హాయ్ అండి, ఈ సీక్రెట్ తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారండి. ఈ అద్భుతమైన టిప్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మనం నిమ్మకాయలు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి, తెచ్చుకొని ఎక్కువగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఎక్కువగా మనం క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా. ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల లోపల లోపల మనకి వాటర్ బబుల్స్ ఏర్పడి గాలాడి లోపలంతా కూడా నిమ్మకాయలు కుళ్ళిపోయి పాడవుతూ ఉంటాయి. ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకుని మన నిమ్మకాయలు పాడవుతుంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం నిమ్మకాయలని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఆరబెట్టుకుని తేమ లేకుండా ఈ విధంగా ఒక్కొక్క నిమ్మకాయని కట్ చేసేసుకుని రసం ఎందులోకైనా ఒక బౌల్లోకి తీసేసుకుని ఈ రసాన్ని స్ట్రైన్ చేసుకోవాలండి. ఈ స్ట్రైన్ చేసుకున్నటువంటి ఈ రసాన్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఐస్ క్యూబ్స్ ట్రై తీసుకొని ఐస్ క్యూబ్స్ ట్రైలో ఈ విధంగా నిమ్మరసాన్ని మొత్తం కూడా పోసేసి ఇలాగా మనం ఒక నైటు అంతా కూడా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచేసుకున్నాం అనుకోండి, ఉదయం మార్నింగ్ కల్లా మనకి గడ్డ కట్టేస్తుంది. ఇలా ఐస్ క్యూబ్స్ ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుని చక్కగా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. మనం ఎక్కువ ఎక్కువగా నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా స్టోర్ చేసుకున్నారనుకోండి, ఎక్కువ రోజులు మనకి స్టోర్ ఉంటాయండి. మనం ఎక్కువగా నిమ్మరసం కానీ లేదంటే జ్యూస్ కానీ తాగుతూ ఉంటాం కదా, మనం ఎక్కువగా నిమ్మకాయల్ని యూజ్ చేస్తూ ఉంటాము, లెమన్ జ్యూస్ తాగుతూ ఉంటాము. ఇలా మన ప్రతి ఒక్క అవసరానికి కూడా లెమన్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఎక్కువగా నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా స్టోర్ చేసేసుకుని చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక ఐస్ క్యూబ్ తీసుకొని ఈ విధంగా మనం నిమ్మరసం అయినా తాగొచ్చు, లెమన్ వాటర్ అయినా తాగొచ్చు అండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ఐస్ క్యూబ్స్లో ఆ వాటర్ని వేసేసి ఒక నైట్ అంతా అలా ఉంచేసి ఉదయం మార్నింగ్ తీసేసి ఈ ఐస్ క్యూబ్స్ని మనం ఏదైనా ఒక గాజు జార్లో స్టోర్ చేసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క ఐస్ క్యూబ్స్ అయితే తీసుకోవచ్చండి. సో ఇంకొక టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. నిమ్మకాయల్ని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరబెట్టుకొని ఒక్కొక్క నిమ్మకాయకి పేపర్ రోల్ చేసేసి ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా అలా కూడా ఉంటాయండి. ట్రై చేయండి. సో మరి మీరు ఎలా నిమ్మకాయని స్టోర్ చేసుకుంటారో తప్పకుండా మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.